వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ, ఈవినింగ్ టీ టైం snacks లాగా కానీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కానీ ఈ క్రిస్పీ మసాలా వడని ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ మాత్రం కరకరలాడుతూ భలే బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట వాతావరణం చాలా చల్లగా ఉందనేసి ఈ రోజు అయితే masala vada ప్రిపేర్ చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరింది. నేను చెప్పిన ప్రాసెస్ లో masala vada కనుక ప్రిపేర్ చేశారంటే బయట బండి మీద కొన్నట్టే కరకరలాడుతూ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దాదాపుగా masala vada అంటే చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. అలాగే మసాలా వడని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నేను చెప్పిన ప్రాసెస్ లో masala vada కనుక ప్రిపేర్ చేశారంటే పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినేస్తారు. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఏదైనా snacks కావాలి అని అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఒకసారి ఈ మసాలా వడని ప్రిపేర్ చేసి పెట్టారంటే పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ మసాలా వడలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. మీకు masala vada ఫుల్ వీడియో కావాలనుకుంటే నా పేరు కింద ఫుల్ వీడియో లింక్ ఇస్తాను, వెళ్ళి ఒకసారి మన ఛానల్లో చూడండి. ఈ masala vada అంటే నాకైతే చాలా ఇష్టం అండి. మరి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.